2వ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా నేడు నేను కాంగ్రెస్ అభ్యర్థిగా ఈరోజు సుందరయ్య నగర్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నాను. ఎక్కడ పోయినా సరే, అది విజయ కాలనీ కావచ్చు, బలరాం తండ కావచ్చు, ఇండస్ట్రియల్ ఎస్టేట్ కావచ్చు, సుందరయ్య నగర్ కావచ్చు, కానీ బ్రహ్మాండంగా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇవాళ ఇక్కడున్న సమస్యలు కూడా చాలా విన్నవించుకుంటున్నారు. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్లు, డ్రైనేజ్, వాటర్ ప్రాబ్లం, రోడ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళ శ్మశాన వాటిక గురించి అయినా సరే విన్నవించుకుంటున్నారు. ఎక్కడ పోయినా సరే ప్రజలు బాగా ఆదరిస్తున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, ముఖ్యంగా సన్నబియ్యం, ఉచిత కరెంటు, ఫ్రీ బస్సు, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నిటి కూడా ప్రజలు లబ్ధి పొందుతున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. సన్న బియ్యం అనేది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా ఇవాళ ఇక్కడ ఇచ్చిండు. అలాగే ఫ్రీ బస్సు కూడా ఎక్కడ కూడా లేదు. ఇక్కడ చూసిన తర్వాతనే ఆంధ్రలోనే పెట్టారు, ఇంకెక్కడైనా పెట్టారు, కానీ ఫ్రీ బస్సు అనేది కూడా మహిళలకు ఇక్కడే ఉంచారు. ఓన్లీ తెలంగాణలో ఉంది. కాబట్టి ప్రజలు ఒకవైపు సంక్షేమ పథకాలను తీసుకుంటూ, అలాగే ఒక డాక్టర్ గారు ఇవాళ 32 సంవత్సరాల అనుభవం గల డాక్టర్ గారు, ఇలా మంచి డాక్టర్, పేద ప్రజలకు ఉన్నాయని అనుకొని పర్సనల్గా నేను కూడా ఒక డాక్టర్గా నా వంతుగా వైద్యం కానీ వైద్యం ఫ్రీ చేస్తానని, ఓపీ ఫీజు తీసుకోకుండా ఫ్రీగా చేస్తానని వీళ్ళకి హామీ ఇచ్చాను. అలాగే ఏ ఏ తండా ఈ సుందరయ్య నగర్లో ఏ ఆడపిల్ల కూడా గర్భసంచి క్యాన్సర్తో చనిపోకూడదని నా ఉద్దేశం. నా మిత్రుని భార్య 29 ఏళ్లకే గర్భసంచి క్యాన్సర్తో చనిపోయింది కాబట్టి అలాంటిదే జరగకుండా ఉండాలంటే ప్రతి 19 ఏళ్ల అమ్మాయికి వ్యాక్సిన్ ఫ్రీగా వేస్తానని నేను హామీ ఇచ్చినాను. ఇవాళ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా నన్ను భారీ మెజార్టీతో సుందరయ్య నగర్లో 90% ఓట్లు మీకే పడతాయి సార్. ఖచ్చితంగా మీరు 48 వార్డులలో మీరు అత్యధిక మెజార్టీతో మీరు గెలవబోతారని మాకు హామీ ఇచ్చారు. వీళ్ళందరూ చూస్తుంటే ఖచ్చితంగా నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఖచ్చితంగా వీళ్ళందరినీ గుండెలు పెట్టుకొని చూసుకుంటూ ప్రజలకు ఇక్కడ సుందరయ్య నగర్ ప్రజలకు హామీ ఇచ్చినాను. జై గుర్తుకే రేవంత్ రెడ్డి నాయకత్వం.
డేవిడ్ గారు, సందీప్ గారు, అందుబాటులో గారు.